మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడ తప్పడురా.
శాసనసభ్యులు మన కావలి ఎమ్మెల్యే గారికి హార్ట్లీ welcome తెలుపుకుంటున్నాం. మా వంశీ
వెంకటానికి అందరికీ నమస్కారం. ఇంకెవరైనా మిస్ చేస్తుంటే క్షమించాలి. ముందుగా గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారికి, గ్రామ పెద్దలకి, అన్న
What a super! This is Vamshi event! Wow, Bahu!
గర్భగుడిలో ఉన్న ఆ దేవుడు.
వ్యత్యాసం. 100 మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడిన దేవుడు అంటారు. బాహుబలి ఓ శుభముహూర్తాన మాహిష్మతి మహారాజుగా పట్టాభిషేకం.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. హిందులా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల
ప్రజలందరూ ఒక్కసారి గట్టిగా.
మంచి చెడు లేదు, అన్నిటికీ ఒకటే మనం మనస్సాక్షి. దాన్ని మనం ప్రక్షాళన చేసుకుంటే మనమే ఒక దేవుళ్ళం. ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి. ఈ కళ్ళకి కనిపించే సగభాగం మాత్రమే ఈ కళ్ళకి కనిపిస్తుంది, సగం కనిపించని మన వీపుంది. మన జీవితంలో కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. చెడ్డని పక్కన పెట్టాలి, మంచిని ఆస్వాదించగలిగితే ప్రతి ఒక్కరు హీరోలే, ప్రతి ఒక్కరు హీరోయిన్లే. అది మనం నేర్చుకోవాలి. అది ఈరోజు వినాయక చవితి నాడు మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది. ఈ సృష్టిలో ఈశ్వరుని ఓంతో మనం హిందూ సమాజం ఓంతో పుట్టింది. ఓం నుంచి పుట్టిందే శివం, శివం నుంచే పుట్టిందే బిందువు, బిందువు నుంచే పుట్టిందే నాదం, నాదం నుంచి పుట్టిందే పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి పుట్టిందే ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి పుట్టినవాడే రుద్రుడు, ఆ రుద్రుడు నుంచి పుట్టినవాడే మనం ప్రేమించే విష్ణువు, ఆ విష్ణువు నుంచి పుట్టినవాడే బ్రహ్మ, ఆ బ్రహ్మ నుంచి పుట్టిందే ఆత్మ, ఆత్మ నుంచి పుట్టిందే ఆకాశం, ఆకాశం నుంచి పుట్టిందే గాలి, ఆ గాలి నుంచి పుట్టిందే అగ్ని, అగ్ని నుంచి పుట్టిందే నీరు, ఆ నీటి నుంచి ఉద్భవించిందే భూమి. అటువంటి భూమిలో మనం ఉన్నాం, అటువంటి భూమి మీద మనం నడుస్తున్నాం. కాబట్టి పంచభూతాలను ప్రేమించాలి, ఎదుటి వ్యక్తిని ఆరాధించాలి.
ఎదుటి వ్యక్తుల తప్పులను మనం ఒప్పుకొని వాళ్ళని కూడా ప్రక్షాళన చేసి ఆదర్శవంతమైన జీవితం వైపు నడపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన పూర్వీకులందరూ కూడా గ్రామాలలో రామాలయం కడితే నిరంతరం రామాలయాన్ని దర్శించడం కాదు, పోతూ వస్తూ రాముడు చూస్తే రాముడు ఏకప్రతిమతుడు, తండ్రి మాట జవదాటని వ్యక్తి, తల్లి మాట జవదాటని వ్యక్తి, అన్నదమ్ముల్ని ప్రేమించిన వ్యక్తి, మంచి పట్టాభిషక్తులై ప్రజలకి ఆదర్శవంతమైన పరిపాలన అందించిన వ్యక్తిని రోజు మనం చూడగలిగితే, వాటి నుంచి మన ఉత్తమ లక్షణాలు నేర్చుకోగలిగితే, మనం కూడా మనకు రాముడుగా తీర్చిదిద్దగలిగితే దేశంలో హింస ఉండదు, దేశంలో రేపులు ఉండవు, దేశంలో ఎదుటివాడిని మోసం చేయడం జరగదు. కాబట్టి ఊరు పుడితే రామాలయం పుట్టాలన్నారు. ఈ రోజున మనందరం కూడా యువకులందరూ కూడా టెక్నాలజీ పెరుగుతున్నా, రోజులు మారుతున్నా మనందరూ కూడా సనాతన ధర్మాన్ని గౌరవించాలి. అప్పుడే మనలో ఉత్తమ లక్షణాలు ఏర్పడతాయని ఈ సందర్భంగా నేను వచ్చింది ఈ రోజున దైవ కార్యం కాదు. రోజు రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు ఒకటే కాదు, ఎదుటి వాళ్ళని విమర్శించడము లేదా పొగిడించుకోవడం కాదు. కొంతైనా మేము ఇక్కడికి వచ్చినప్పుడు సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని కూడా మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దైవ కార్యానికి వచ్చాను కాబట్టి దైవానికంగా మాట్లాడే అవకాశాన్ని కల్పించిన ఉలవపాడు గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ రోజు మీ గ్రామానికి సంబంధించి 25 లక్షల సిమెంట్ రోడ్లు మంజూరైనాయి. కొంచెం నిధులు కొరతుంది కాబట్టి నేనే తొందర పెట్టడం లేదు. అతి తొందరలో ఆ రోడ్లు కూడా వేపిస్తాం. మీ ఊరికి అరుగు అడుగన్నారు, అరుగు కూడా పూర్తి చేపిస్తాం. అదేవిధంగా రామన్న చెరువుకి సంబంధించినటువంటి దొంగతము అనాదిగా ఇబ్బందులు ఉన్నాయి. దీనికి స్వాంపుని ఈ రోజు డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఈ స్వాంప్ అనేది ఎప్పుడు దాదాపు 50 సంవత్సరాలు తవ్వకపోతే 63 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వానికి నివేదికలు పంపించాను. దురదృష్టం కొద్దీ రాక్షస పాలకుల వల్ల, నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల, అప్పులు చేసిన తీరు వల్ల ఈ రోజు ఆర్థిక వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక మంచి లెజెండరీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అటువైపున మోడీ, ఇటువైపున చంద్రబాబుని ఇద్దరిని కలగలిపి వాళ్ళిద్దరిని ఒక చాటి మీదకి తీసుకొచ్చి దిగజారిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థని మళ్ళా పుణికి పుచ్చుకుని ఒక ధైర్యాన్ని ఇస్తూ ఈ రోజున ఒకవైపున మోడీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రోజున డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మళ్ళా దూసుకుపోతుంది.